నా పేరు నాగూరు వలి, చిలకలూరిపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ ఫాలో అప్ చిట్కాలతో మీ నెట్వర్క్ మార్కెటింగ్ విజయాన్ని పెంచుకోండి. మీ నెట్వర్క్ మార్కెటింగ్ వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనుకుంటున్నారా? మీ విజయావకాశాలను పెంచటానికి మరియు అవకాశాలను విశ్వసనీయ కస్టమర్లుగా మార్చటానికి టాప్ ఫాలో అప్ చిట్కాలను ఈ ఆడియోలో షేర్ చేశాము. మీ లీడ్లను అనుసరించటానికి, బలమైన సంబంధాలను ఏర్పరచుకోవటానికి మరియు మరిన్ని డీళ్లను ముగించటానికి అత్యంత ప్రభావవంతమైన వ్యూహాలను ఈ ఆడియోలో షేర్ చేశాము. మీరు అనుభవజ్ఞులైన నెట్వర్క్ మార్కెటర్ అయినా లేదా ఇప్పుడే కొత్తగా వ్యాపారం ప్రారంభించిన వారైనా ఈ ఆడియో మీకోసమే. మీరు మీ నెట్వర్క్ మార్కెటింగ్ వ్యాపారాన్ని ఆకాశపు స్థాయికి తీసుకువెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారా? భారీ వ్యత్యాసాన్ని కలిగించే కొన్ని టాప్ ఫాలోఅప్ చిట్కాలున్నాయి. సమయపాలన. మీ ప్రారంభ సంభాషణ తర్వాత ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటలలోపు వారిని ఫాలోఅప్ చేయాలి. ఇది వారిలో ఉత్సాహాన్ని సజీవంగా ఉంచుతుంది మరియు మీరు నిజమైన ఆసక్తిని కలిగి ఉన్నారని చూపుతుంది. మీ సందేశాలను వ్యక్తీకరించండి. మీ చివరి సంభాషణ నుండి నిర్దిష్టమైన వాటి పేరు మరియు సూచనను ఉపయోగించండి. ఇది సంబంధాన్ని ఏర్పరుస్తుంది మరియు మీ ఫాలోఅప్ను మరింత అర్థవంతంగా భావించేలా చేస్తుంది. పట్టుదలతో ఉండటానికి భయపడ భయపడకండి మరియు గౌరవంగా కూడా ఉండండి. ఫాలోఅప్ షెడ్యూల్ను సెట్ చేయండి మరియు దానికి కట్టుబడి ఉండండి. కమ్యూనికేషన్ యొక్క వివిధ పద్ధతులను ఉపయోగించండి. ఈమెయిల్లు, మెసేజ్లు లేదా ఫోన్ కాల్స్ ద్వారా వారితో కనెక్ట్ అవ్వండి. ప్రతి పద్ధతి మీ అవకాశాలతో విభిన్నంగా ప్రతిధ్వనిస్తుంది. మీ ఫాలోఅప్లలో ఎల్లప్పుడూ విలువను జోడించండి. మీ సంభాషణకు సంబంధించిన ఉపయోగకరమైన వనరు లేదా చిట్కాను షేర్ చేయండి. ఇది మిమ్మల్ని కేవలం సేల్స్ పర్సన్గా కాకుండా విశ్వసనీయ సలహాదారుగా ఉంచుతుంది. ఈ ఫాలోఅప్ చిట్కాలను అమలు చేయండి మరియు నెట్వర్క్ మార్కెటింగ్ యొక్క విజయావకాశాలను పెంచుకోండి. Thanks for listening. ఈ ఆడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని చిట్కాలు మరియు వ్యూహాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.